ప్రాంత గ్రామాలను తాగునీటి సమస్య వెంటాడుతోంది. దశాబ్దాల నుంచి తాగునీటికి ఆధారమైన బావులు, భూగర్భ జలాలు ఉప్పుబారిపోవటంతో రక్షిత మంచినీటి పథకాలు కూడా నీటి వనరుల్లేక దిష్టిబొమ్మల్లా దర్శనమిస్తున్నాయి. సముద్ర నీటిని తాగునీటిగా మార్చే కార్యక్రమానికి ప్రతిపాదనలున్నా కార్యరూపం దాల్చకపోవటంతో ప్రకాశం జిల్లాలోని తీర ప్రాంత ప్రజలు అల్లాడుతున్నారు.
ఒంగోలు, కొత్తపట్నం, నాగులుప్పలపాడు, టంగుటూరు, సింగరాయకొండ మండలాల పరిధిలోని తీరప్రాంత గ్రామాలు తాగునీటికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. గతంలో ఏర్పాటు చేసిన రక్షిత మంచినీటి పథకాలు ఇప్పుడు నీటి వనరులు లేక నిరుపయోగంగా మారాయి. ఇంటింటికి కుళాయి వేసి తాగునీరు అందిస్తామన్న గత ప్రభుత్వ హామీలు అమలుకు నోచుకోలేదు. తాగునీటికి ఆధారమైన బావుల్లోని నీరు కాలక్రమేణా ఉప్పుబారిపోవడంతో వినియోగానికి పనికి రాకుండా పోతున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేశారు.
తీర ప్రాంత గ్రామం అయినందువల్ల మంచినీటి సమస్య ఎక్కువగా ఉంటా ఉంది. అది ఈ వాటర్ వచ్చేసి ప్లాంట్ల వల్ల కొంత అట్లా నడుస్తూ ఉంది. కానీ పల్లెలు తీర ప్రాంత గ్రామం అయినందువల్ల ఉప్పు నీరు శాతం ఎక్కువగా ఉంటుంది. మాకు గతంలో దామచర్ల ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా మినిస్టర్గా ఉన్నప్పుడు వారు ఈ పల్లిపాలెంలో ఒక వాటర్ ట్యాంకు, ఇక్కడ మెయిన్ విలేజ్లో ఒక వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. ఆ రోజు ఇక్కడ దగ్గరలోనే సోర్స్ తీసుకొని వాటర్ నడుపుకోవటం జరిగింది. ఇప్పుడు ఆ సోర్సులు రెండు, అంటే ఈ బావులు రెండు ఒట్టిపోయి నీరు లేక ఆ నీళ్లు కూడా మార్పు వచ్చేసి పల్లిపాలెం మత్స్యకార గ్రామంలో అది ఆగిపోయింది. అసలు పూర్తిగా నీళ్లు సప్లై లేదు. ఇక్కడ మెయిన్ విలేజ్లోకి వస్తే కొద్ది కొద్దిగా రెండు రోజులకు ఒకసారి, రోజు మార్చి రోజు అట్లా వాటర్ ఇవ్వడం జరుగుతుంది సార్. మాకు బయట నుంచి రామతీర్థం నుంచి కానివ్వండి, సాగర్ వాటర్ కానివ్వండి వచ్చే విధంగా మంత్రి గారిని మేము కోర కోరుతా ఉన్నాము.
నీళ్లు రెండు సంవత్సరాల నుంచి మంచినీళ్ళు భలే ఇబ్బందిగా ఉంటుంది. వాటర్ బీచ్ దగ్గరికి వెళ్ళి బావి ఉంటే బావి దగ్గర తెచ్చుకుంటాం. పైపులు వేస్తుండే కానీ వాటిలో వాటర్ అందట్లేదో ఏమో, అక్కడ కూడా ఉప్పు నీళ్ళు అయిపోయినాయి. మాకు మంచినీళ్ళు కావాలని అనుకుంటాం. పైపులు వాటర్ ట్యాంకులు అవన్నీ వేసి కొంచెం మంచిగా మంచినీళ్ళు అవన్నీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
గతంలో ఒద్దిరెడ్డిపాలెం సమీపంలో సముద్రపు నీటిని తాగునీటిగా మార్చే పథకాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యాభై కోట్లతో ప్రతిపాదనలు పెట్టింది. ఈ పథకం కార్యరూపం దాల్చలేదు. ఫలితంగా సుదూరంగా ఉన్న మైదాన గ్రామాలకు వెళ్లి తాగునీటిని తెచ్చుకుంటున్నామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మంచినీళ్ళు సముద్రం దగ్గరకు ఉంటుంది కాబట్టి మాకు మంచినీళ్ళు లేదు సార్. ఉంటాయి తాగేదానికి కూడా లేకుండా వాళ్ళు ఇబ్బంది పడుతున్నాం. ఏదైనా బయట తీసుకుని రావాలన్నా కానీ బొబ్బులు వచ్చి పది రూపాయలు లెక్కన కొనుక్కోవాల్సి వస్తుంది. వాళ్ళు ఇబ్బంది పడుతున్నాం సార్. మాకు ఏంటంటే అక్కడ వాటర్, అక్కడ ఉప్పు నీళ్ళు పడ్డాయి కావాలంటే వేరే చోట బావి తీసి అక్కడి నుంచి మాకు వస్తే మాత్రం మాకు water main water problem sir మాకు. అది ఇక్కడ మాకు వాటర్ ఐదు సంవత్సరాల నుంచి బంద్ అయిపోయినాయి సార్. మామూలుగా ఏంటంటే అక్కడ వాటర్ ఉప్పు నీళ్ళు పడిపోవటం వల్ల వాటికి మాకు ఇబ్బంది అవుతుంది సార్. అది.
ఇక్కడ మన ఈ ప్రజెంట్ ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. దీనికి సంబంధించి బావి వచ్చేసరికి కొంచెం దూరంలో ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఆ బావి ఉప్పు నీళ్ళుగా మారిపోయింది సార్ ఐదు సంవత్సరాల క్రితం. అయినా ఒక రెండు సంవత్సరాలు వర్షాలు అప్పుడన్నా కొంచెం వదులుతూ ఉన్నారు, ఎండాకాలము ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇప్పుడు పూర్తిగా ఇక నా బావి పనికి రాకుండా నిరుపయోగంగా మారిపోయింది సార్ అది. పైగా ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ కూడాను కొంచెం రిపేర్లు వచ్చేసి ఇది కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. పైపులు కూడాను వాడకపోవడం వల్ల, రన్నింగ్లో లేకపోవడం, పైపులు కూడా జామ్ అయిపోయి ఉంటాయి సార్.
జల్ జీవన్ మిషన్ పథకం అమలులో మత్స్యకార గ్రామాలకు తొలి ప్రాధాన్యత ఇచ్చి తాగునీటి సమస్యను పరిష్కరించాలని తీరప్రాంత ప్రజలు కోరుతున్నారు.